హాయ్ అండి, welcome back to ammupadmaworld. ఇప్పుడు మన ఛానల్లో సింపుల్గా సోయా టమాటా bath ఎలా చేయాలో చూద్దామండి. రండి వీడియోలోకి పోతాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటాము. కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుంటాము. ఆయిల్ వేడెక్కినాక గరం మసాలా యాడ్ చేసుకుంటాము. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ యాడ్ చేసుకొని ఒక నిమిషము ఫ్రై చేసుకోండి. కొంచెంగా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాము. పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన టమోటో యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు శొంఠి వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో నేను బఠానీ యాడ్ చేసుకుంటా ఉన్నాను. మీకు కావాలంటే తరకరి కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడంత ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలుపుకుంటాము. ఇప్పుడు సోయా యాడ్ చేసుకుంటాము. సోయా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను 2 టమాటాలని
మిక్సీ పట్టి యాడ్ చేసుకుంటా ఉన్నాను. టమాటా పేస్టు యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కారానికి తగినంత కారం పొడి, కొంచెంగా పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మసాలా అంతా పట్టేటట్లు కలుపుకోండి. కొంచెంగా గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటాము. చూడండి, బాగా సోయా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కావలసినంత వాటర్ యాడ్ చేసుకుంటాము. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. నీళ్ళు బాగా బాయిల్ అవుతా ఉన్నప్పుడు బియ్యం యాడ్ చేసుకుంటా ఉన్నాను. బియ్యం యాడ్ చేసుకొని నిదానంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెంగా కొత్తిమీరకు యాడ్ చేసుకొని కుక్కర్ ముచ్చులు వేసి 2 విజిల్లు కూపిస్తామండి. సోయా టమాటో rice రెడీ అయ్యింది. చాలా బాగా వచ్చిందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే రైతా జోత్లో సర్వ్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.